Hi there, welcome back to my channel. ఈ వీడియోలో కొన్ని ఇంపార్టెంట్ words, ఈ words use చేసేటప్పుడు చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, మిస్టేక్స్ చేస్తూ ఉంటారు. ఆ ఎర్రర్స్ ఏంటో కూడా చూద్దాం. Let's get started. ఆ words ఏంటంటే during, throughout, while, meanwhile, as. వీటన్నిటికీ దాదాపు అర్థం ఏ విధంగా ఉంటుంది, కానీ కొంచెం తేడా ఉంటుంది. ఆ తేడా ఏంటో చూద్దాం కొన్ని ఎగ్జాంపుల్స్ ద్వారా. డ్యూరింగ్ అంటే ఏంటి? చాలా మందికి తెలిసినట్టు ఆ సమయంలో అనే అర్థం వస్తుంది. ఎగ్జాంపుల్కి డ్యూరింగ్ని మనం 2-3 సందర్భాల్లో ఉపయోగించవచ్చు. ఒకటి ఏంటంటే all through a period of time, అంటే ఎగ్జాంపుల్కి డ్యూరింగ్ the 90s అంటే 90ల్లో అని చెప్పేటప్పుడు, డ్యూరింగ్ the night అంటే రాత్రి సమయంలో, ఇలా చెప్పేటప్పుడు ఉపయోగిస్తాము. ఎగ్జాంపుల్కి please remain seated during the performance, performance జరిగే అంతసేపు కూర్చొని ఉండండి అని. Please remain seated during the performance. So జరుగుతున్నప్పుడు మీరు కూర్చొని ఉండండి అని, ఆ సమయంలో అని, అంటే జరుగుతున్నంతసేపు కూర్చొని ఉండండి అని. మరి ఇంకొక మీనింగ్ ఏంటంటే, అంటే ఇంకొక సందర్భం ఏంటంటే at some point in a period of time. ఎగ్జాంపుల్కి he was taken to the hospital during the night. రాత్రి వేళ హాస్పిటల్కి తీసుకెళ్లారు అతన్ని అని. I woke up several times during the night. I woke up several times during the night అంటే నైట్ నేను చాలాసార్లు లేచాను. డ్యూరింగ్ the సమయం అంటే రాత్రి సమయంలో అని. సో రాత్రంతా అని చెప్పేటప్పుడు డ్యూరింగ్ని ఉపయోగిస్తాము. రాత్రి సమయంలో ఒక పర్టికులర్ టైంలో అని చెప్పేటప్పుడు కూడా మనం ఉపయోగిస్తాం అనమాట. I met him during the concert అంటే కాన్సర్ట్ జరుగుతున్న సందర్భంలో నేను అతన్ని కలిశాను అని. అంటే ఆ టైంలో జరుగుతున్న సందర్భంలో ఆ పీరియడ్లో నేను అతన్ని మధ్యలో కలిశాను అని. జరుగుతున్నంతసేపు కూర్చొని ఉండండి అన్నా కూడా డ్యూరింగ్నే ఉపయోగిస్తాము. అలా జరుగుతున్న సందర్భంలో నేను అతన్ని కలిశాను అన్న సందర్భంలో కూడా మనం డ్యూరింగ్నే ఉపయోగిస్తాం అనమాట. During my visit to Delhi I met him అంటే ఢిల్లీ పర్యటించే సందర్భంలో ఆ సమయంలో నేను అతన్ని కలిశాను అని. డ్యూరింగ్ అంటే ఆ పర్టికులర్ సమయంలో అని. సో డ్యూరింగ్ అనేది ఒక ప్రిపోజిషన్ అనమాట. డ్యూరింగ్ తర్వాత నౌన్ కానీ నౌన్ ఫ్రేజ్ కానీ రావాలి. డ్యూరింగ్ my visit అంటున్నాం, ఇక్కడ విజిట్ అనేది నౌన్ అవుతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్కి it rained during the night అంటే రాత్రి సమయంలో వర్షం పడ్డది అని అర్థం వస్తుంది. అంటే రాత్రంతా వర్షం పడుతుంది అని అర్థం వస్తుంది. It rained during the night.
అంటే మరి ఇంకొంచెం బలంగా చెప్పాలనుకోండి, రాత్రంతా వర్షం పడుతూనే ఉంది అని చెప్పాలనుకోండి, అప్పుడు it rained throughout the night. రెండిటికి మీనింగ్ ఒకటే, కానీ ఇంకొంచెం మనం బలంగా చెప్పాలంటే it rained during the night అని చెప్పొచ్చు. లేదా it rained during the night లేదా త్రూ అవుట్ the night, రెండింటిని మనం ఉపయోగించవచ్చు. వైల్, మీన్ వైల్, అలాగే యాజ్, వీటిని ఎలా ఉపయోగించాలో చూద్దాం. మీ వైల్ అంటే ఏంటి? వైల్ని మనం ఎప్పుడు ఉపయోగిస్తామంటే రెండు సైమల్టేనియస్ యాక్షన్స్ని గురించి మాట్లాడేటప్పుడు, అంటే రెండు పనులు ఒకేసారి జరుగుతూ ఉన్నప్పుడు మనం ఈ వైల్ అన్న వర్డ్ని ఉపయోగిస్తామన్నమాట. ఎగ్జాంపుల్కి I completed my homework while my brother was playing. మా బ్రదర్ ఆడుతూ ఉన్నప్పుడు నేను హోంవర్క్ కంప్లీట్ చేశాను. ఫలానా పని జరుగుతూ ఉన్నప్పుడు అన్నప్పుడు వైల్ని ఉపయోగించాలి. While he was playing I completed my homework. Cooking, I completed cleaning. I completed the cleaning work. So మా అమ్మ వంట చేస్తూ ఉంటే నేను ఆ సమయంలో అని రెండు ఒకేసారి జరుగుతూ ఉన్నాయి. ఆమె ఏమో వంట చేస్తూ ఉన్నప్పుడు, అంటే ఆమె వంట చేస్తూ ఉన్నప్పుడు నేను ఈ పనిని పూర్తి చేశాను. I studied while my brother was watching TV. అతను టీవీ చూస్తూ ఉంటే నేను చదివాను. అంటే అతను టీవీ చూస్తూ ఉన్నప్పుడు నేను చదివాను. రెండు ఒకేసారి జరిగినాయి అన్నమాట. I found these photographs while cleaning the house. I found this photograph, నేను ఈ ఫోటోగ్రాఫ్ని చూశాను. ఎప్పుడు అంటే నాకు ఇవి దొరికాయి ఎప్పుడు అంటే వైల్ I was cleaning, అంటే నేను శుభ్రం చేస్తూ ఉన్నప్పుడు, ఇంటిని శుభ్రం చేస్తూ ఉన్నప్పుడు నాకు ఈ ఫొటోస్ దొరికాయి. నువ్వు మూవీ ఎంజాయ్ చేస్తూ ఉన్నప్పుడు నేను చదివాను. I studied while you were enjoying the movie. So రెండు సైమల్టేనియస్ సిచ్యువేషన్స్ గురించి చెప్పేటప్పుడు మనం వైల్ని ఉపయోగిస్తాము. అని సెలవుల్లో బాగా వెయిట్ పెరిగాను అని చెప్పాలనుకోండి, ఎలా చెప్తాం? వైల్ని ఉపయోగించి. I gained a lot of weight I was on holiday. I gained a lot of weight while I was, while అంటే అప్పుడు అని, వైల్ I was ఎప్పుడు, while I was on holiday. So నేను మా బాస్ లేనప్పుడు డెప్యూటీగా ఉంటాను అని చెప్పాలనుకోండి, I'm acting అంటే ఉంటూ ఉన్నాను. I'm acting as deputy while the boss is away అంటే అతను లేనప్పుడు, లేనప్పుడు ఎప్పుడు, అప్పుడు అంటే while the boss is away. ఎప్పుడు అంటే while the boss is away I'm acting as deputy.
సో వైల్ అంటే ఇంకొక వైల్ని మనం ఏవైనా రెండు విషయాల్ని కంపేర్ చేసేటప్పుడు బట్ అన్న మీనింగ్తో కూడా ఉపయోగిస్తామన్నమాట. ఎగ్జాంపుల్కి అతనికేమో 50,000 రూపాయలు వస్తాయి, కాగా నాకు 20,000 వస్తాయి అని చెప్పాలనుకుంటే బట్ అని చెప్పేటప్పుడు he gets 50,000 rupees every month while I get only 1,000 rupees. అంటే ఏంటి అంటే ఇక్కడ బట్ అని, అతనికి అంత వస్తాయి బట్ నాకేమో ఇంతే వస్తాయి అని. So John is very extrovert and confident while Ram is shy and quiet. Compare చేసేటప్పుడు లేదు I'm very extrovert while my brother is shy and quiet. While అంటే ఇక్కడ ఏంటి కంపేర్ చేసేటప్పుడు నేనేమో ఇలా అయితే అతనేమో అలాగా అని. నేను ఇంటి పని మొత్తం చేస్తా కానీ అతను జస్ట్ అంటు మాత్రమే తోముతాడు. I do all the house work while he just does the dishes now and again. So అతను అంట్లు మాత్రమే తోముతాడనమాట, నేనేమో మొత్తం చేస్తాను. హౌస్ వర్క్ వైల్ అంటే బట్ అని, ఇక్కడ వైల్ అంటే బట్ అని, కాగా అతను అంతే చేస్తాడు అని చెప్పే సందర్భంలో కూడా వైల్ని ఉపయోగిస్తాం. మరి వైల్కి బదులుగా యాజ్ని కూడా మనం ఉపయోగించవచ్చు. ఎలా అంటే ఎగ్జాంపుల్కి I sang while I was walking to the park. దీన్ని ఇంకో రకంగా చెప్పాలంటే I sang while walking to the park. ఇక్కడ ఐ అన్న సబ్జెక్ట్ లేకుండా కూడా వైల్ తర్వాత వాకింగ్ ఐఎన్జి వర్డ్ని ఉపయోగించి చెప్పొచ్చు. కానీ దీన్ని ఇంకో రకంగా చెప్పాలంటే I sang as I was walking to the park. కానీ I sang as walking to the park అని సబ్జెక్ట్ లేకుండా ఇక్కడ చెప్పకూడదు. కానీ వైల్ని ఉపయోగించేటప్పుడు మనం జస్ట్ ఐఎన్జి వర్డ్తో చెప్పచ్చు. I did my homework while listening to the music, while watching TV అని కూడా చెప్పచ్చు, while I was watching TV అని కూడా చెప్పచ్చు. కానీ యాజ్ ఉపయోగించేటప్పుడు మాత్రం I did my homework as I was watching TV అని పూర్తిగా చెప్పాల్సి వస్తుంది. కానీ మీనింగ్ ఒకటే అన్నమాట. ఉపయోగించేటప్పుడు మాత్రం ఐఎన్జి వర్డ్ని మనం నేరుగా ఉపయోగించవచ్చు. కానీ యాజ్ ఉపయోగించేటప్పుడు సబ్జెక్ట్ని అంటే కంప్లీట్ సెంటెన్స్ చెప్పాలి. I did my homework as I was watching TV. Mean వైల్ని ఎప్పుడు ఉపయోగించాలి అంటే మీన్ వైల్ని రెండు కనెక్టెడ్ ఇన్సిడెంట్స్, రెండు కనెక్టెడ్ యాక్షన్స్ గురించి చెప్పేటప్పుడు ఉపయోగించాలన్నమాట. ఎగ్జాంపుల్కి The guest is arriving shortly. Meanwhile, let's set the table. Guest వచ్చేస్తున్నాడు. మీన్ వైల్, ఈ లోపున మనం ఈ టేబుల్ సర్దేద్దాం. రెండు కనెక్టెడ్ సెంటెన్సెస్ గురించి చెప్పేటప్పుడు మనము మీన్ వైల్ని ఉపయోగిస్తాము. మీన్ వైల్ అంటే ఏంటి ఇక్కడ? ఇంత లోపున, ఈలోగా మనం ఫలానా పని చేసేద్దాము అని చెప్పడానికి ఉపయోగిస్తాం అన్నమాట. Start dinner, meanwhile can you set the table? నేను డిన్నర్ స్టార్ట్ చేస్తాను, ఈ లోపున నువ్వు టేబుల్ సెట్ చేస్తావా? అంటే నేను స్టార్ట్ చేయబోయే లోపున నువ్వు టేబుల్ని సెట్ చేయి అని. The team is working on the project. Meanwhile, the manager is reviewing the budget. అంటే వీళ్ళేమో ప్రాజెక్ట్ పని చేస్తూ ఉండగా ఈ లోపున ఇతను ఏం చేస్తున్నాడు? మేనేజర్ బడ్జెట్ని రివ్యూ చేస్తున్నాడు. అంటే రెండు కనెక్టెడ్ యాక్షన్స్ గురించి చెప్పేటప్పుడు మనం మీన్ వైల్ని ఉపయోగిస్తామన్నమాట. సో ఇలా డ్యూరింగ్, అలాగే through out, while, mean while, యాజ్ని ఉపయోగించవచ్చు. సో మీరు కూడా ఒక్కొక్క వర్డ్ని ఉపయోగించి కొన్ని ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ని కామెంట్ బాక్స్లో రాయండి.